నమస్తే, నేను డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, రాజకీయ విశ్లేషకులు. కేంద్రంలో సాధారణ ఎన్నికలు జరిగిన తర్వాత అందరికీ బీజేపీ దగ్గర దగ్గరకు వచ్చింది, అధికారంలోకి వస్తుందా రాదా? ఇండియా కూటమి గతంలో కంటే బాగా పర్ఫార్మెన్స్ చేయగలిగింది, కానీ మ్యాజిక్ ఫిగర్కు చాలా దూరంలో ఆగిపోయింది. బీజేపీ స్వతహాగా రెండు వందల నలభై సీట్లు పొందగలిగితే కాంగ్రెస్ పార్టీ వందలోపు ఆగిపోయింది. ఇండియా కూటమి ఇండియా కూటమిలో ఉన్నటువంటి పదమూడు పార్టీలకు సంబంధించి కలిపినా రెండు వందల ముప్పై దాటనటువంటి పరిస్థితి. అదే బీజేపీ రెండు వందల నలభై సీట్లతోటి NDA కూటమిగా దగ్గర దగ్గర మూడు వందల తొంభై ఏడు సీట్ల వరకు చేరు రెండు వందల తొంభై ఏడు సీట్ల వరకు చేరుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో కేంద్రంలో ఎవరు అధికారం చేపట్టబోతా ఉన్నారు, ఎలాంటి పరిణామాలు జరగవచ్చు, ఈ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ఏమైనా కప్పగుంతలు వేస్తారా, ఇటు నుంచి అటు గోడ మీద పిల్లలు దూకే ప్రయత్నం చేస్తారా? అనేక సందర్భాల్లో మనం గతంలో చూసాం, ఎన్నికల వరకు ఉన్నటువంటి కూటమి వేరుగా ఉంటుంది, ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చేటటువంటి క్రమంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు వేరుగా ఉంటాయి. ఎందుకంటే ఇది ఎక్కడ కూడా రాజ్యాంగంలో ప్రీ పోల్ పోస్ట్ పోల్ కూటములు అనేటటువంటిది దానికి చట్టబద్ధత లేదు. అంతెందుకు, వాళ్ళు ఇచ్చే హామీలకే చట్టబద్ధత లేదు, మేనిఫెస్టోలకు చట్టబద్ధత లేదు. ఊకదంపుడు వార్తలు ఏదైనా మాట్లాడుకోవచ్చు, ప్రజలను మభ్యపెట్టవచ్చు, ఓట్లు వేయించుకోవచ్చు, తర్వాత ఓటర్లను నడి సముద్రంలో వదిలేసినటువంటి పరిస్థితులున్నా ఏం చేయలేనటువంటిది ఐదు సంవత్సరాల వరకు. ఇలాంటి సమయంలో కేంద్రంలో ఎవరు రాబోతా ఉన్నారు, ఎవరు అధికారం చేపట్టబోతున్నారు అనేటటువంటి కొంత సందిగ్ధ పరిస్థితి ఏర్పడింది. ఎలాంటి సందిగ్ధం ఇక్కడ మనకు అవసరం లేదు. ఎందుకంటే ముచ్చటగా మూడోసారి NDA కూటమి అధికారంలోకి రాబోతూ ఉంది, వరుసగా మూడోసారి. అదేవిధంగా నరేంద్ర modi గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే NDA కూటమి కంటే కూడా మనం చూడాల్సినటువంటిది సింగిల్ లార్జెస్ట్ పార్టీ అనేటటువంటిది మనం చూడాలి. సింగిల్ లార్జెస్ట్ పార్టీకి వచ్చినటువంటి రెండు వందల నలభై సీట్లు కలిపితే ఇండియా కూటమిలో ఉన్నటువంటి కాంగ్రెస్ సహా మిగిలిన పదమూడు పార్టీలు కలిపితే వచ్చినటువంటి సీట్లు రెండు వందల ముప్పై. ఇక్కడ మనం చూడాల్సినటువంటిది ఏ విధంగా చూసినా లార్జెస్ట్ పార్టీయే కాదు, కూటమిని ముందు నడపడానికి అన్ని అవకాశాలు ఉన్నటువంటి బీజేపీ పార్టీ అనేది మనం చెప్పాలి. NDA కూటమిగా తీసుకుంటే కనుక రెండు వందల తొంభై పైన రెండు వందల తొంభై ఏడు వరకు ఉన్నాయి కాబట్టి అక్కడ ఏదో సమస్య వస్తుంది అనుకోవడానికి ఆస్కారం లేదు. అయితే కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ఇటు అటుగా వెళ్తారా అంటే ఇక్కడ అవకాశం ఉన్నటువంటి కూటమిని వదిలి ఏమాత్రం దగ్గరగా లేనటువంటి కూటమి వైపు వెళ్తారని అనుకోవడానికి ఆస్కారం లేదు. మరి ఇంకొక సమస్య వస్తుంది, మూడు వందల మూడు సీట్ల నుంచి స్వతహాగా బీజేపీ నాలుగు వందల సీట్ల టార్గెట్ను పెట్టుకొని ఎందుకు రెండు వందల నలభైకి పడిపోయింది అనేటటువంటిది ఒకటి వస్తుంది. మనం గుర్తుంచుకోవాలి, ఇంత సువిశాల భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు, ఐదు వందల నలభై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి జరిగేటటువంటి ఎన్నికల్లో మనం ఒకటి ఇక్కడ గమనించాల్సింది, పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత పివి నరసింహారావు గారు ప్రధానమంత్రికి వచ్చిన తర్వాత అనేక మార్పులు చేర్పులు, ప్రభుత్వాలు రావడం, ప్రమాణ స్వీకారం చేయడం, కూలిపోవడం, వీళ్ళు వాళ్ళని లాగేయడం, వాళ్ళు వీళ్ళని లాగేయడం, ఇవన్నీ చూసాం మనం. పదమూడు రోజుల ప్రధానమంత్రి దగ్గర నుంచి మొదలుకుంటే అసలు ఫ్లోర్లో మెజార్టీ నిరూపించుకోలేక రాజీనామా చేసినటువంటి పరిస్థితులు కూడా చూసాం. అంటే భారతదేశంలో ఇక రానున్న రోజుల్లో కూటములు, కోయలేషన్ గవర్నమెంట్ వస్తాయనుకునేటటువంటి పరిస్థితి నుంచి బీజేపీ స్వతహాగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే వరకు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ మనం చెప్పదలుచుకున్నటువంటిది ఏంటంటే, ఇంత సువిశాల భారతదేశంలో ఇన్ని పార్టీలు, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని వర్గాలు ఉన్నటువంటి దగ్గర రెండు దశలుగా, అంటే దాదాపు ఒక దశాబ్ద కాలం పాటు ప్రధానమంత్రిగా ఉండడమే కాకుండా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ తిరిగి మూడోసారి అధికారంలోకి రావాలి, తేవాలంటే అది ఒక పెద్ద సాహసంగానే చూడాలి. ఎందుకంటే మనం చెప్పుకున్నాం ఇందాకే, అది సాధ్యం గతంలో కాలేదు, ఒకటి రెండు పార్టీలు ఉన్నప్పుడే సాధ్యం కాలేదు. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు, అరవై, డెబ్బై మూడు ఇలా మనం తీసుకుంటూ పోతే ఇందిరాగాంధీ జమానా, ఆ తర్వాత ఉన్నటువంటి పరిణామాలు, రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ గారి హత్యానంతరం జరిగినటువంటి పరిణామాలు, ఇవన్నీ తీసుకున్నా కూడా మూడోసారి ప్రధానమంత్రిగా నెహ్రూ గారి తర్వాత ఎవరు చేసింది లేదు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది కూడా లేదు. అలాంటి సమయంలో దశాబ్ద కాలం పాటు అధికారంలో ఉన్న తర్వాత కొంత వ్యతిరేకత అనేది సహజంగా వస్తుంది. ఆ వ్యతిరేకత వల్ల వచ్చినటువంటి కోల్పోయినట్టు కొన్ని సీట్లు తప్పితే ఇక్కడ బీజేపీకో modi గారికో ఇంకొకరికో మసకబారింది అనుకోవడానికైతే ఆస్కారం లేదు. దానికి తోడు అన్ని రాష్ట్రాల్లో మనం చూస్తా ఉన్నాం, చాలా వరకు దక్షిణాది రాష్ట్రాల్లో ఇంత ఇంకా ఎక్కువగా ఉంది, ఈశాన్య రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ లాంటి దగ్గర చూస్తూ ఉంటే ప్రాంతీయ పార్టీల యొక్క ప్రభావం కూడా ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో దక్షిణాది రాష్ట్రాల్లో మనం ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడ తీసుకున్నా కూడా మనకి ఇక్కడ ఎక్కువ మేరకు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. దాంతోపాటుగా మనము ఒడిస్సా తీసుకున్నా, లేకపోతే పశ్చిమ బెంగాల్ తీసుకున్నా, మన మహారాష్ట్ర తీసుకున్న శివసేన, ఎన్సీపీ లాంటివి కూడా అక్కడ చాలా కీలకంగా ఉన్నటువంటి సందర్భం చూస్తాం. అంటే ఈ ప్రాంతీయ పార్టీలు ఎక్కడ ఒకటి రెండు మూడు ఐదు సీట్లు వాళ్ళు తీసుకున్నా కూడా రాష్ట్రంలో ఖచ్చితంగా వాళ్ళు మెజార్టీగా మారేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇక్కడ కొంతమేరకు అక్కడ NDA కి కానీ లేదంటే బీజేపీ కానీ స్వతహాగా పూర్తి స్థాయి మెజార్టీ రాలేదనుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేగాని ఇదేదో జరిగిపోయింది అనుకోవడానికి మాత్రం లేదు. అయితే ఇక్కడ చూడాల్సినటువంటిది ఏంటంటే, మరి సంకీర్ణ ప్రభుత్వంలో గత రెండు దశల్లో రెండు దఫలుగా ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర modi గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ మూడో దఫా కూడా కంటిన్యూ అవుతాయా? అంత స్వేచ్ఛ, అంత ఫ్రీడమ్ నరేంద్ర modi గారికి ఉంటుందా? సీట్లు తక్కువ ఉన్నాయి కదా, ఎవరైనా మళ్ళీ వెనక్కి లాగే ప్రయత్నం చేస్తారనేటటువంటి ఒక అనుమానం వస్తూ ఉంటుంది ఖచ్చితంగా. కానీ NDA కూటమిలో ఇప్పుడున్నటువంటి దానిలో బీజేపీకి వచ్చినటువంటి మెజార్టీ సీట్లతో పాటుగా ప్రధానంగా Nithis kumar గారు కానీ, ఇక్కడ చంద్రబాబు Naidu గారు కానీ, ఇప్పుడు జనసేన వీళ్ళు కలిస్తే ఉన్నట్టు చంద్రబాబు Naidu గారు, వీళ్ళు కీలక భాగస్వామి కాబోతున్నటువంటి తరుణం. అంతేకాకుండా ఇటు NDA కూటమిలో లేకుండా అటు ఇండియా కూటమిలో లేకుండా తటస్థంగా ఉన్నటువంటి పార్టీలు కూడా ఉన్నాయి. వాళ్ళు బయట నుంచి కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధికారంలో ఎవరైతే వస్తారో, కేంద్రంలో అధికారం ఎవరైతే చేపడతారో వాళ్ళ పార్టీకి సంబంధించి ప్రయోజనాలు కానీ, వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ పార్టీలుగా ఉంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రయోజనాలకు కానీ కొంతమేర కేంద్రంలో అధికారంలో పంచుకోవడం కానీ బయట నుంచి ఇవ్వడం వల్ల కొన్ని సహకారం చేసుకోవడానికి, కొన్ని నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు బయట నుంచి కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్వతంత్రులు ఒకటి రెండు సీట్లు వచ్చినటువంటి చిన్న చిన్న పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఆటోమేటిక్గా ఎవరైతే అధికారం వైపు వెళ్తారో వాళ్ళకి మద్దతు ఇస్తారు. దీనివల్ల పెద్ద ప్రమాదం ఉందని నేనేం అనుకోవట్లేదు. వాటికి తోడు ఒక్కసారి బీజేపీ వాళ్ళు కూడా అంటే ఇది పెద్ద విక్టరీ అనే దానికంటే కూడా మనం వాళ్ళు ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు పెట్టుకున్న నాలుగు వందల టార్గెట్ అనేటటువంటిది ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనిచేసామా లేదని కూడా వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. ఎక్కడైతే వాళ్ళు రామ మందిరం నిర్మించామనుకున్నారో అక్కడ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి, అక్కడి నుంచి తెచ్చినటువంటి అక్షంతాలు దేశవ్యాప్తంగా పంచడానికి గల కారణాలు మీ ఉద్దేశం ఏంటి? దాంతోపాటుగా ఇక్కడ మనము ప్రీ కరోనా పోస్ట్ కరోనా గురించి మాట్లాడితే ప్రజల జీవన స్థితిగతులు ఎంత చెల్లాచెదరయ్యాయి, వాళ్ళని కాపాడడానికి చేస్తున్నటువంటి పరిస్థితులు ఏంటి, జీఎస్టీ అనేటటువంటి గుదిబండను అటు ఎవరెవరి మీద రుద్దుతూ ఉన్నాం మనం. ఒకవైపు మనము జీఎస్టీ అనేటటువంటి దాంతో వసూలు చేసేటటువంటి ట్యాక్స్ ఏదైతే ఉందో మనం జీడిపి పెంచుకోవడానికి పనికొస్తుంది తప్పితే ప్రజల జీవన ప్రమాణ స్థితిగతులను పెంచుకోవడానికి అంతగా పనికి రావట్లేదు అనేటటువంటిది కనిపిస్తుంది. దీనికి ఉదాహరణగా ఈ దేశంలో ఎనభై శాతం మంది గ్రామీణ నేపథ్యం కలిగినటువంటి గ్రామీణ వాతావరణంలో జీవించేటటువంటి వాళ్ళు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలుగా ఉన్నటువంటి వాళ్ళు. వ్యవసాయాన్ని మరింత మెరుగుపరచాలి, వ్యవసాయానికి రాయితీలు ఇవ్వాలని చెప్పి మనం పార్లమెంట్లో మాట్లాడుతున్నాం, బడ్జె బడ్జెట్లో మాట్లాడుతూ ఉన్నాం, అనేక సందర్భాలు చర్చిస్తూ ఉన్నాం. దురదృష్టం ఏంటంటే వ్యవసాయ అనుబంధ పనిముట్లకు సంబంధించి కానీ, పరికరాలకు సంబంధించి కానీ విడిభాగాలు కొనుగోలు చేసిన వాటిపైన జీఎస్టీ పడుతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వైపు దేశంలో చదువుకునేటటువంటి వాళ్ళ సంఖ్య పెరగాలి, అక్షరాస్యత బాగా వందకు వంద శాతం సాధించాలి అని చెప్పి వాళ్ళకు రాయితీలు ఇవ్వాలనుకుంటున్నాం, పాఠశాలలు ప్రారంభిస్తూ ఉన్నాం, వాళ్ళ కొత్త కొత్త పేర్లతోటి కళాశాలలు విశ్వవిద్యాలయాలు ప్రారంభిస్తూ ఉన్నాం, ఉద్యోగులను నియమిస్తూ ఉన్నాం. కానీ వా చిన్నపిల్లలు రాసుకునేటటువంటి పలప పలక పైన, బలపం పైన, పెన్సిళ్ళ పైన, ఎరేజర్స్ పైన, షార్ప్నర్స్ పైన, జామెట్రీ బాక్సుల పైన ట్యాక్సులు జీఎస్టీ వేసేటటువంటి పరిస్థితికి ఈ కేంద్రం తీసుకున్న నిర్ణయాలు దిగజారిపోతూ ఉన్నాయి. ఇలాంటి వాటిపైన చర్చించాలి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే గతంలో నీతి ఆయోగ్ సమావేశం పెట్టినప్పుడు కానీ, జీఎస్టీ కౌన్సిల్ ఎప్పటికప్పుడు సమావేశమైనప్పుడు కానీ, ప్రధాని సహా ఆర్థిక మంత్రులు లాంటి వాళ్ళు కూడా జీఎస్టీ కౌన్సిల్ రివ్యూ మీటింగ్లో వాళ్ళు చెప్పినటువంటిది ఎవ్రీ త్రీ మంత్స్కు మేము రివ్యూ చేస్తాము, ఎవ్రీ త్రీ మంత్స్కు మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ను బట్టి సడలింపులు ఉంటాయని చెప్పారు. మరి ఇంతకాలం అయినప్పటికీ కూడా సడలింపులు రాకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే సామాన్య ప్రజలు వాళ్ళు కోరుకుంటున్నటువంటి విధంగా పాలన కొనసాగట్లే కాబట్టి నాలుగు వందల మార్కు మూడు వందల మూడు నుంచి నాలుగు వందలు పెట్టుకున్నటువంటి టార్గెట్ అది రెండు వందల నలభైకి పడిపోయింది అనేటటువంటి దాన్ని కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు నిన్న మొన్న పాలించే వాళ్ళు, రేపు పాలించబోయే వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సామాన్య ప్రజలు ముఖ్యంగా పేదలు అనుకోండి, కొన్ని సంక్షేమ ఫలాలు ప్రభుత్వం నుంచి అందుతాయి. మరీ ఉన్నత వర్గం ఉన్నటువంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఎంత ట్యాక్స్ కట్టినా ఎంత కడుతున్నారో ఎక్కడి నుంచి ఆదాయం వస్తుందో కూడా తెలియదు. ఎందుకంటే అంత అదానీలు అంబానీల మయం అయిపోయినటువంటి పరిస్థితి. మిగిలింది ఎవరు? మధ్యతరగతి వాళ్ళు. వాళ్ళు పొద్దంతా కష్టపడితే వచ్చే ఇరవై వేలకు ముప్పై వేలకు సాలరీ వస్తే ఎవరిని అడగకుండా ఆటోమేటిక్గా ట్యాక్స్ కట్ చేసేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్లకు సడలింపులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళు కొనుగోలు చేసి ఎందుకు చెప్తా ఉన్నామంటే ఒక ట్యాక్స్ అతను బెనిఫిట్ జరిగింది అనుకోండి, ఐదు వేల రూపాయలు బెనిఫిట్ జరిగింది. ఆ కుటుంబం ఐదు వేల రూపాయలు ఏం చేస్తుంది? బ్యాంకులో పెట్టదు, బంగారం కొనదు. మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది వాళ్ళ నిత్యావసర వస్తువులు, కుటుంబానికి అవసరమైనటువంటి వస్తు సామాగ్రి, వాళ్ళకు లావిష్గా బతకరు వాళ్ళు, వాళ్ళకు కావాల్సినటువంటి చిన్న చిన్న కోరికలు తీర్చుకునే ప్రయత్నంలో ఈ ఐదు వేల రూపాయలు కూడా ఖర్చు చేస్తారు. అంటే డబ్బు అనేటటువంటిది రొటేషన్లోకి వస్తుంది, మార్పిడి నిరంతరం జరుగుతూ ఉంటుంది, వాళ్ళ పిల్లల యొక్క అవసరాలు తీర్చడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా వాళ్ళ గమనంలోకి తీసుకొని నిర్ణయాలు తీసుకునే నిర్ణయాలు కొంచెం మార్చుకుంటే కనుక ఇప్పుడు ఎలాగో జరిగిపోయింది, వచ్చేటటువంటి ఎన్నికల్లో కనీసం ఆ మూడు వందల మూడు మార్క్ ఏదైతే గతంలో వచ్చిందో దానికన్నా రీచ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే కనుక ఖచ్చితంగా ఇండియా కూటమి మిమ్మల్ని వెనక్కి నెట్టి ఇండియా కూటమి వచ్చేటటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రావడానికి ఖచ్చితంగా ప్రమాదం మీ దగ్గర పొంచి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్రం నిర్ణయం తీసుకోవాలి. రానున్న ఐదు సంవత్సరాల పాటు ఎవరికి డౌట్ లేదు, సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండాలి. ఎందుకంటే మనం ఎదుగుతున్నటువంటి దేశంగా ఇప్పుడిప్పుడే మనం ముందుకు వస్తూ ఉన్నాం. మనమేంది మన తాతల నుంచి ఈరోజు మన పిల్లల వరకు భారతదేశం అభివృద్ధి చెందుతున్న రా దేశం అని రాసుకున్నాం, అదే చదువుతూ ఉన్నాం. లెసన్స్ అన్నీ రివిజ రివిజన్ అవుతాయి, అన్నీ మారుస్తూ ఉంటాం. కానీ అభివృద్ధి చెందిన దేశం అని ఎప్పుడు చదువుతామని చూస్తున్నటువంటి నేపథ్యంలో, అభివృద్ధి వైపు పరిగెడుతున్నటువంటి నేపథ్యంలో అభివృద్ధి అనేది ఒకవైపు జరుగుతూనే ఉండాలి, ప్రజల యొక్క అవసరాలు కూడా ఒకవైపు తీరుస్తూనే ఉండాలి. లేకపోతే కనుక అభివృద్ధి ముఖ్యంగా ముందుకు పోతే కనుక సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు మరింత పీడితులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి బ్యాలెన్స్ చేయాలనుకుంటే కేంద్రంలో ఏర్పాటు చేసుకునే అడ్వైజరీ కమిటీస్ ఏవైతున్నాయో అన్ని రాష్ట్రాల నుంచి అధికారులను కానీ, యంత్రాంగాన్ని కానీ, బ్యూరోక్రాట్స్ను కానీ, మేధావులను కానీ, అంటే మనం ఎందుకు ఇంతగా చెప్పాల్సి వస్తుంది, ఈ దేశము సువిశాలమైనటువంటి భారతదేశము, నైసర్గిక స్వరూపం వేరు, భూభౌతిక విధానం వేరుగా ఉంటుంది. మన నైసర్గిక స్వరూపాలు, అసలు అక్కడ పండే పంటలు, తినే తిండి, ప్రజల జీవన స్థితిగతులు, కల్చర్ ఇదంతా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలవాలంటే ఆయా రాష్ట్రాల నుంచి కూడా అడ్వైజరీ కౌన్సిల్లో మెంబర్స్గా తీసుకొని అక్కడ ప్రధాన సమస్యలు ఏంది, ప్రధాన పంటలేంది, ప్రజలు పడుతున్న ఇబ్బందులేంది అనేటటువంటిది కూడా ఆ కౌన్సిల్లో, అడ్వైజరీ కౌన్సిల్లో వాళ్ళు చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని మేనేజ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా, అంటే ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేయడమే కాకుండా రెండు దఫలుగా ఈ దేశానికి ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర modi గారు కూడా ఆలోచన చేయకపోతే ఇంకా రానున్న రోజులు ఎవరు చేస్తారు? చాలా కష్టం. కాబట్టి ఈ సామాన్య ప్రజలను, మధ్యతరగతి ప్రజలను ఆదుకునేటటువంటి ప్రయత్నం ఈ ఎన్నికల ఫలితాలతోటి వాళ్ళకు కనువిప్పు కలిగేటటువంటి విధంగా పేద మధ్యతరగతికి ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటారని, తద్వారా రానున్న ఎన్నికల్లో వాళ్ళు మరింత గట్టిగా పోటీ చేయడానికి కానీ సీట్లు సాధించడానికి కానీ అవకాశం ఉంటుందని చెప్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.